యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఇదన వాక్య పరిచర్య నిమిత్తం అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయము ఇరవై రెండో వచనం చదువుకుందాము. అయితే సౌలు మరి ఎక్కువగా బలపడి ఈయనే క్రీస్తు అని రుజువుపరచుచు దమస్కులో కాపురం ఉన్న యూదులను కలవరపరిచెను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. సమయంలో మరొక పర్యాయం మిమ్మల్ని అందరికీ కలుసుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు, గొప్పవాడు. మనము నమ్మదగిన వారము కాకపోయినప్పటికీ కూడా ఆయన నమ్మదగిన వాడే అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. He so faithful. అటువంటి నమ్మదగిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నందుకు దేవునికి స్తోత్రం. మీరు ప్రేమిస్తే నేను ప్రేమిస్తా, మీరు మంచిగా ఉంటే నేను మంచిగా ఉంటాను అని చెప్పే దేవుడు కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో రండి మనం దేవుని మాటలు విందాం. దేవుని మాటలు వింటూ ఉన్నాం, వింటూ ఉన్నాం, వింటూ ఉన్నాం, వింటూ ఉన్నాం. మన విశ్వాసం పెరుగుతూ ఉంది, పెరుగుతూ ఉంది. తింటున్నాం, తింటున్నాం, మనం బలం వచ్చింది. తినకపోతే బలహీన పడతాం, వినకపోతే ఆత్మీయంగా బలహీనమవుతాం. విందాం దేవుని వాక్యాన్ని. వినే అవకాశం దొరికినప్పుడు దొరకనప్పుడు చదువుదాం. చదువుతున్నప్పుడు ఎవరో మనకు వినిపిస్తున్నట్లుగా ఉంటుంది. చదవడం కూడా ఒక విధంగా విని వినడంతో సమానమే. అలాగని చదవడం వినడం రెండు ఒకటని కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో నిన్న మనం కొన్ని విషయాలు ఆలోచించాం. కొత్త కుటుంబం, న్యూ ఫ్యామిలీలో ఏం జరుగుతుంది, ఏం జరిగింది? ప్రతి కుటుంబంలో జరిగినట్టే న్యూ ఫ్యామిలీలో జరుగుతుంది. ఏమన్నా అంతేనా కదా?
లేదా ఏ కుటుంబంలో జరగని కార్యాలు ఒక కుటుంబంలో జరుగుతాయని మనం అనలేము. కుటుంబంలో, ఆత్మీయ కుటుంబంలో జరిగినటువంటి, సౌలు కుటుంబంలోనో బర్నబా కుటుంబంలోనో అననీయ కుటుంబంలో జరిగిన విషయాల గురించి కాదు, ఒక ఆత్మీయ కుటుంబంలో జరిగిన విషయాల గురించి మనం మాట్లాడుకున్నాం. పంతొమ్మిదవ వచనంలో, పిమ్మట అతడు దమస్కులో ఉన్న శిష్యులతో కూడా కొన్ని దినాలు ఉండెను. కలుసుకోవాలని ప్రయత్నం చేసినప్పటికీ చివరికి ఎలాగో అంగీకరించారో లేకపోతే అప్పటికప్పుడు అంగీకరించారో ఇవన్నీ మనకు తెలియదు. కానీ యెరూషలేములో శిష్యుల దగ్గరికి వచ్చేసరికి వాళ్ళు కొద్దిగా లేదండి, మేము వీడిని పరిశోధించాలి, ఇతన్ని పరిశోధించాలి, ఇతన్ని గమనించాలి, అబ్జర్వ్ చేయాలి, కొద్దిగా టెస్టింగ్ పీరియడ్ తర్వాత కావాలంటే మేము అన్నట్టుగా వ్యవహరించారు. కొత్త కుటుంబం, సంఘం, the church of God is a new family. మునుపు దూరస్థులము అయినట్టు మనం ఇప్పుడు సమీపస్థులమై, మునుపు వేరే పరదేశులుగా ఉన్న మనం ఇప్పుడు ఏకపట్టణస్థులమై, ఒకే తండ్రిని కలిగి, ఒకే రక్షకుని కలిగి, ఒకే రక్తం చేత కడగబడి, ఒకే ద్రాక్ష తోటలో పనిచేస్తూ, ఒకే ప్రభువు చేత ఫలం పొందబోతూ, ఒకే శత్రువుని కలిగి ఉంటూ మనందరం ఒకటేనండి. మనందరం వేరు వేరు కాదు, వేరు వేరు ఐడెంటిటీస్ ఉన్నప్పటికీ కూడా మనంతా ఒకటే. క్రీస్తులో మనమంతా ఒకటే. ఒక్క శరీరములో మనం అవయవాలుగా ఉన్నాం. క్రీస్తు యొక్క చిన్న శరీరంలో అవయవాలు, క్రీస్తు యొక్క పెద్ద శరీరంలో అవయవాలని, క్రీస్తు యొక్క చిన్న శరీరం అని పెద్ద శరీరం అని విభజనలు లేవు. స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో కొత్త కుటుంబంలో ఏం జరిగింది? బలపడడం జరిగింది. ఏంటో వాళ్ళు బలపడరా? ఇల్లు బలపడ్డానికి ఇంట్లో ఉన్నప్పుడు తింటున్నాం, బయట ఉన్నప్పుడు తినే సమయం లేకపోవచ్చు, అటు ఇటు పరిగెత్తడం వల్ల. కానీ తినడం వల్ల బలం వచ్చింది. అతడు మరీ ఎక్కువగా బలపడ్డాడు. మరీ ఎక్కువగా మార్గ విషయంలో బలపడ్డవాడు మతం విషయంలో బలహీనమయ్యాడు. అయ్యో, యూదా మతం గురించి నేను ఏదో గొప్పగా అనుకున్నాను, నాకు ఇప్పుడు అర్థమైంది. యూదా మతంలో ఏం లేదు. There is nothing in Jewish religion, there is nothing in Judaism. జీససిజంలో ఏదో సంథింగ్ ఉంది, క్రైస్టిజంలో ఏదో సంథింగ్ ఉంది, జీసస్ క్రైస్టిజంలో సంథింగ్ ఉంది అని అతను భావించాడు. మనం ఆలోచిస్తున్న విషయాలు, కొత్త కుటుంబంలో బలపడ్డాడు, పాత కుటుంబంలో బలహీనపడ్డాడు.
పాత కుటుంబం అయినటువంటి సౌలు కుటుంబం, పాత నిబంధన సౌలు, అతని కుటుంబం నీరసిల్లిపోయింది. కానీ దావీదు కుటుంబము కొత్త కుటుంబం, అది నానాటికి వర్ధిల్లుతుంది. నీరసిల్లినటువంటి ఒక కుటుంబం అయితే బలపడినటువంటి ఒక కుటుంబం ఇంకోటి. మూడోదిగా మనం ఆలోచించాం, అతడు రెండోదిగా కలుసుకున్నాడు. He was meeting the people of God. లూకా సువార్త రెండో అధ్యాయంలో ఆ స్త్రీ మాట్లాడడం ఆరంభించింది. మాట్లాడింది ఎవరితో? యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుకున్న వారితో మాట్లాడింది. అందరితో మాట్లాడింది. అందరితో మాట్లాడితే వచ్చే ఆదాయం లేదు, వచ్చేటువంటి ఆశీర్వాదం లేదు. బలపడడం, కలుసుకోవడం, ఎదగడం, రక్షణ విషయములో ఎదగడం, పొందిన రక్షణ విషయంలో ఎదగడం, అనగా రక్షణను కొనసాగించడం, అనగా కంటిన్యూయింగ్ ఇన్ the salvation. స్తోత్రం. రక్షణలో ఎదగడం. రక్షణ ఇచ్చాడు కదా, మళ్ళీ ఎదగడం ఏంటండి? అంటే రక్షణకు ఏదో యాడ్ చేయడం అని కాదు దాని అర్థం. రక్షించబడిన నీవు నీ ఆత్మీయ జీవితం కొరకు ఆ అనుభవంలో కంటిన్యూ కావడం. మీరు క్రీస్తు యేసుని ఏ విధంగా అంగీకరించారో ఆ విధంగా నడుచుకోండి. అంటే విశ్వాసంతో ఆరంభించారు, విశ్వాసంతో నడుచుకోండి. విశ్వాసాన్ని కోల్పోవద్దు, విశ్వాస ఘాతకులుగా ఉండొద్దు, విశ్వాస భ్రష్టులుగా ఉండొద్దు అని దేవుని వాక్యం చెప్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కొత్త కుటుంబంలో బలపడొచ్చని, కలుసుకోవచ్చని. ఎవరు కలుసుకోవచ్చు? తోటి సోదరి సోదరులని. Glad to meet you brother, glad to meet you sister అని చెప్పుకుంటావే, ఎందుకని ఆ గ్లాడ్? వాళ్ళెవరినో కలిస్తే, ఎల్లెవరినో కలిస్తే గ్లాడ్ ఏంటంటే కలుసుకున్నారు. చేతులు మాత్రమే కలిసా, హృదయం కలవలేదని కాదు దాని అర్థం. ఈ రోజులో చేతులు కలుస్తున్నాయి, ప్రజలాడనే చేతులు చాపి కరచాలన ఇస్తున్నారు, కానీ హృదయం కదలడం లేదు, కలవడం లేదు. దావీదు యోనాతానుల బంధం లాంటి బంధం కనిపించడం లేదు. మనం కలుసుకుంటున్నామా? ఏ అవునండి, వారానికి ఒకసారి కలుసుకుంటున్నాం. దాని గురించి కాదు నేను ఇక్కడ మాట్లాడింది. అతడు అక్కడ రాయబడింది, అతడు యెరూషలేము వారితో కూడా వచ్చుచు పోవచ్చు. ఎక్కడికి? ఈ అనుభవంలోకి. ఎక్కడో ఒక చోటకే దాని గురించి రాయబడింది, దాన్ని అనుభవం అనుకుంటున్నాం. అతడు వస్తూ పోతున్నాడు, కలుసుకుంటాడు. He was joining with them, he was with them, he was travelling with them. వారితో కలిసి పయనిస్తున్నాడు.
ప్రభు బిడ్డలమైన మనం ఆయనతో కలిసి నడవాలి, ఈ జర్నీ చేయాలి. పరిశుద్ధులతో కలిసి సాగుతున్న ప్రయాణం ఇది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత మనం ఆలోచించిన విషయం రెండో తిమోతి పత్రిక రెండో అధ్యాయంలో ఇరవై రెండో వచనంలో వెంటాడు, follow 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 Jesus. Okay, బాగానే ఉంది. కానీ ఇక్కడ నీతి, విశ్వాసము, ప్రేమ, సమాధానం అని చెప్పాడే. అవును, దేవుని రాజ్యాన్ని ఆయన నీతిని మొదట వెతకండి. ఫాలో, సీక్. సీక్ అన్నాడు కానీ బీ సిక్ అని కాదు, సిక్ అని కాదు. సీక్ చేయాలి, వెతకాలి. సిక్ కాకూడదు, అనారోగ్యానికి గురి కాకూడదు. తర్వాత మనం ఆలోచించిన విషయం వెంటాడడం. నీతి సంబంధమైన మార్గాల్లో, విశ్వాస సంబంధమైన మార్గాల్లో, ప్రేమ సంబంధమైన మార్గంలో, సమాధాన సంబంధమైన మార్గములో నడవడం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కొత్త కుటుంబం, అది క్రీస్తు కుటుంబం, కలకాలం నిలిచిన కుటుంబం. దేవుని స్తోత్రం. అక్కడ క్రీస్తు ఆయన సంఘము, క్రీస్తు ఆయన భార్య, గొర్రెపిల్ల గొర్రెపిల్ల భార్య, పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె. భౌతికంగా నేను మాట్లాడడం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు కుటుంబమే అనుకోండి, ఆత్మీయ కుటుంబం అనుకోండి. కొత్త పాత అని పక్కన పెట్టేస్తే కొత్త అంటే మళ్ళీ ఎలా నడిపిస్తారో లేదా భోజనానికి ఎట్ట అలాగే ఎలాగే ఎలా అని ఆలోచించొద్దు. Is a family. ఫ్యామిలీకి ఒక హెడ్ ఉంటాడు. ఉండడా ఫ్యామిలీకి హెడ్? తండ్రి ఉండడా హెడ్? ఒకవేళ తండ్రి స్థానాన్ని అక్షరార్థంగా భర్తీ చేసేవాళ్ళు లేకపోయినప్పటికీ ఆ ప్లేస్లో నిలబడి మాట్లాడగలిగే వాళ్ళు, వ్యవహరించగలిగే వాళ్ళు ఉంటారు. నేను మా తల్లిదండ్రులు కోల్పోయాను. నేను ఇప్పుడు కొంతమంది నాకు ఇచ్చిన సలహా, ఇంట్లో నువ్వు పెద్దోడు కాబట్టి తమ్ముడిని చెల్లిని బాగా చూసుకో, వాళ్ళ బాధ్యతలంతా నువ్వు తీసుకో అంటే వాళ్ళ బాధ్యతలన్నీ మనం తీసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. కానీ ఆత్మ సంబంధంగా లేదా మోరల్గా వాళ్ళకి సపోర్ట్ ఇస్తూ అలా ఉండాల్సిన పరిస్థితి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. భౌతికమైన తల్లిదండ్రులు గతిస్తారు, కానీ ఒక హెడ్ ఉన్నాడు, హెడ్ ఆఫ్ the church, సంఘమునకు శిరస్సు క్రీస్తు. ఆ హెడ్ ఎప్పుడు చనిపోడు. ఆ హెడ్కి ఎప్పుడు అనారోగ్యాలు వచ్చేసి హెడ్ బెడ్ మీద పడుకొని లేకపోతే భూమి మీద భూ భూగర్భంలో కలిసిపోయే అవకాశం లేదు. కాబట్టి we have a head.
We have heard called Jesus. చాలు, దేవుని స్తోత్రం. ఈ కొత్త కుటుంబం గురించి మనం అలా మాట్లాడుకున్నాం. రండి, ఈ సమయంలో ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగాన్ని మనం ధ్యానించుకుందాం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయము ఇరవై రెండో వచనం. ప్రభు చిత్తమైతే వచ్చే ఎపిసోడ్లో కూడా ఈ వచనాన్ని గురించి మనం మాట్లాడుకుందాం. అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయము ఇరవై రెండో వచనం.
అయితే సౌలు మరి ఎక్కువగా బలపడి ఈయనే క్రీస్తుని రుజువుపరచుచు దమస్కులో కాపురమున్న యూదులను కలవరపరచెను.
స్తోత్రం. ఏం చేశాడు ఈయన? నెగిటివ్గా చేశాడా, పాజిటివ్గా చేశాడా? ఇంతకుముందు చేసినట్టుగానే చేశాడా, లేకపోతే ఏమైనా తేడాగా చేశాడా? వాళ్ళని కొట్టి పాడు చేసి నాశనం చేసి ఈడ్చుకొని పోయి బంధించి, ఇంతకుముందు ఇవి అతని డిక్షనరీలో కనిపించిన, అతని డైరీలో కనిపించినటువంటి, అతని జీవితంలో కనిపించిన విషయాలు. ఇప్పుడు అంటే ఇప్పుడంటే ఇప్పుడు ఇప్పుడు లేడు ఆయన, పౌలు లేడు ఇప్పుడు. ఇప్పుడు ఏం చేశాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు? స్తోత్రం, హల్లెలూయా. ఇరవై రెండో వచనంలో నేను చదువుతున్నాను. అయితే అతడు మరింత బలహీనపడి కాదు, అతడు మరింత ఎక్కువగా బలపడి, మరి ఎక్కువగా బలపడి, ఈయనే క్రీస్తు, నేనే క్రీస్తు అని కాదు, యేసే క్రీస్తు అని, జీసస్ is the lord అని, జీసస్ is Christ అని, యేసు వేరు క్రీస్తు వేరు అని కాదు, రుజువు పరుచుచు, బా రుజువులు, ప్రూఫ్స్, అధికార విధంగా నేను ఇలా అనుకుంటున్నానండి, యేసే క్రీస్తు అని అనుకుంటున్నానండి అని కాదు. అనుకుంటున్నాను అంటే ఊహ, అది దానికి ఆధారం లేదు, దానికి బేస్ లేదు, దాన్ని రుజువుపరచలేము. దమస్కులో కాపురమున్న యూదులను కలవరపరిచెను. దేవుని స్తోత్రం. వాడుక భాషలో చదువుకుందాం, తర్వాత నేను టీపీటీలో చదువుతాను. స్తోత్రం.
కానీ సౌలు ఇంకా ఎక్కువ ఆత్మ బలముతో దమస్కులో నివసించే యూదులకు యేసు ప్రభు క్రీస్తు అని రుజువు చేసి వాళ్ళను ఆశ్చర్యపరిచాడు.
Those who heard him were astonished, saying among themselves, "Isn't this Saul who furiously persecuted those in Jerusalem who called on the name of Jesus?" ఇది కూడా పంతొమ్మిదిలో ఉన్న మాట ఇరవై రెండులో కనిపిస్తుంది. సాల్స్ పవర్ ఇంక్రీజ్, సౌలు యొక్క బలము గొప్పగా వచ్చి ఎదిగిందంట, లేకపోతే పెరిగిందంట. As he became more and more proficient in proving that Jesus was anointed Messiah. Saul remained there for several days with the disciples, even though it agitated the Jews of Damascus. ఏమంట, ఏం రాయబడింది?
ఎవరిని కలవరపరిచాడు? ఒకప్పుడు కలవరపడిన వాడు ఇప్పుడు కలవరపరిచాడు. కారణం ఏంటి? మన టైటిల్ సత్యాన్ని అంగీకరించని వారు లేరా సమాజంలో? వాళ్ళే బోల్డు మంది ఉన్నారు. అదే పెద్ద సమాజం, సమాజంలో మేజర్ భాగంగా మారారు. ఈ మాట చెప్పినప్పుడు ఒక మాట చెప్తాను. దైవజనులు రాజుబాబు గారు రాసిన పాటల మాటలు, సత్యము నమ్మక గమ్యము కానక అమ్ముడు పోతినయ్యా, సత్యము నీవే సత్యము నీవై బెత్తము చూపక నెత్తురు కార్చితివే నా మత్తును బాపితివే అని పాట రాశాడు. దేవుని స్తోత్రం. ఎందుకు చెప్తున్నానంటే సత్యము నమ్మడం లేదు. నిజం చెప్పండి ఎవడు నమ్మడు, అబద్ధం చెప్పండి అందరూ నమ్ముతారు. సినిమాల్లోని అబద్ధాల్ని నమ్మడం లేదా? సీరియల్లోని అబద్ధాన్ని నమ్మడం లేదా? మన చుట్టూ జరుగుతున్న అబద్ధాల్ని మనం నమ్మడం లేదా? తన కుమారుడు లేడు, చనిపోయాడు అనేటువంటి అబద్ధాన్ని నమ్మి యాకోబు అనేక సంవత్సరాలు బతికాడు. అబద్ధాన్ని నమ్మి బతుకుతున్నావా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండో వచనం, అదే మన మూల మూలవాక్యం కనుక అందులో వచ్చే ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. స్తోత్రం, హల్లెలూయా. సత్యము అంగీకరించని వారికి ఏం జరిగింది? అంగీకరించిన వారికి అంగీకరించిన వారికి తేడా లేదా? యేసును అంగీ సత్యం అంటే క్రీస్తు అండి. క్రీస్తుని అంగీకరించిన వాళ్ళకి లేదు, అందరికీ ఒకటేనండి, సేమ్ అండి, ఏం లేదు అంటే మళ్ళీ ద్రాక్ష తోటపు ఉపమానంలోకి వెళ్ళిపోయి ఆరు గంటలకు వచ్చినోడికి, తొమ్మిది గంటలకు వచ్చినోడికి, పన్నెండు గంటలకు వచ్చినోడికి, మూడు గంటలకు వచ్చినోడికి, ఐదు గంటలకు అందరికీ సమానం కాబట్టి నమ్ముకున్నా ఒకటే, నమ్ముకోపోయినా ఒకటే అనే మాట లేదు ఇక్కడ. రెండు ఒకటే అవుతాయి. దేవుని సేవించే వారికి సేవించిన వారికి వ్యత్యాసం లేదా? సత్యము నమ్మని వారి పరిస్థితి ఏంటి? సత్యాన్ని అంగీకరించని వారిని ఏం సత్యాన్ని అంగీకరించాలి వాళ్ళు? ఏసే క్రీస్తు అనేటువంటి సత్యాన్ని అంగీకరించలేదు. ఆ యేసు ప్రభు వచ్చాడండి, పోయాడండి, ఆయన చచ్చిపోయాడండి, సమాధిలో ఉన్నాడండి అంటే నమ్ముతారు. ఆయన తిరిగి లేచాడు అంటే నమ్మలేని పరిస్థితిలో ఉన్నారు. ఆయన తిరిగి లేచి కనిపించాడు ప్రజలకి. ఆయన చచ్చిపోయిన తర్వాత కనిపించే అవకాశం లేదు కదా. ఒకవేళ చనిపోలేదు అంటే పునర్ అంటే చనిపోకుండానే పునరుత్థానం లేకుండా ప్రజలకు ఎలా కనిపించే అవకాశం ఉంది? ఆయన చనిపోయాడు అని యేసుప్రభుని గురించి రాయబడింది, సువార్తలు అదే రాయబడింది. స్పృహ తప్పిపోయాడని రాయబడలేదు, ఆయన చనిపోయాడని రాయబడింది. చనిపోయిన ఆయన తిరిగి లేచాడని రాయబడింది. స్తోత్రం. ఇవన్నీ కథలు కాదు, ఇవన్నీ జరిగిన సంఘటనలు. స్తోత్రం.
సత్యమును అంగీకరించిన వారికి జరిగే పరిస్థితులు, దాని పర్యవసనం ఏంటి, దాని కాన్సిక్వెన్స్ ఏంటి అనే దాని గురించి ఆలోచిద్దాం. ఇరవై రెండవ వచనం, సత్యమును అంగీకరించిన వారు మూలవాక్యం కనుక అయితే సౌలు మరి ఎక్కువగా బలపడి ఈయనే క్రీస్తు అని, మేము ప్రకటించే యేసే క్రీస్తు అని, ప్రవచనాత్మకమైన క్రీస్తే క్రీస్తు అని రుజువుపరచుచు. స్తోత్రం, హల్లెలూయా. ఏం చేస్తున్నాడు ఆయన? సత్యమును అంగీక వాళ్ళందరూ ఏమైపోయారట? రుజువు పరిచేసరికి ఏమవుతున్నారు వాళ్ళు? లేదు, ఆ రుజువులని తప్పు, మేము కొత్త రుజువులు చూపిస్తాం, అసలు సిసలైన రుజువులు చూపిస్తాం, నీ రుజువులు కొట్టివేసే రుజువులు చూపిస్తామని చెప్పలేకపోయారు. ఈ రుజువులు రుజువు పరుస్తుండేసరికి కలవరపడ్డారు. స్తోత్రం. రుజువులు లేనంతకాలం ఆనందంగా ఉన్నారు, రుజువులు వచ్చిన తర్వాత కలవరపడ్డారు. ఒకటి, సత్యమును అంగీకరించిన వాడు కలవరపడతాడండి. సత్యమును అంగీకరించిన వాడు సంతోషపడతాడు. రెండోది, అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడో వచనం.
అనేక దినములు గడిచిన పిమ్మట యూదులు అతని చంపనాలోచింపగా
స్తోత్రం, హల్లెలూయా. యూదుల ఆలోచన ఏంటి? ఆయన ఏదో ఆయన సేవ చేసుకుంటారు, ఆయనతో మనకెందుకండి అనుకోలేదు యూదులు. చంపాల్సిందే, ప్రవక్తలను చంపుదానా ఓ యెరూషలేమా అన్నాడు ప్రభు. ప్రవక్తలనే కాదు, పౌలును లేదా ఇతర బోధకుల్ని ఇప్పటికీ కొన్ని లక్షల మంది క్రీస్తు విశ్వాసం కోసం చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఏ మత విశ్వాసం కోసము, ఏ మార్గ విశ్వాసం కోసం ఇంతమంది చనిపోయిన జాబితా లేదు. స్తోత్రం, హల్లెలూయా. ఈ ప్రతి మతంలో చంపుకున్న వాళ్ళ జాబితా, చంపిన వాళ్ళ జాబితా ఉండొచ్చేమో కానీ చంపిన వాళ్ళు కాదు. స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఏం రాయబడింది? స్తోత్రం. వాళ్ళు క్రూరంగా ఆలోచించారు. మృగ ఆలోచన, మృగ వాంఛ. అది ఏంటిది? ఏంటి ఆ మృగ వాంఛ? ఇరవై నాలుగో వచనంలో వారి ఆలోచనను సౌలు
ఆలోచన సౌలుకు తెలియ తెలియవచ్చును. వారు అతనిని చంపవలెనని రాత్రింపగుళ్ళు ద్వారముల కాచుకుని చుండిరి.
ఏం చేశారు? రాత్రి ఏం చేయాలి? నిద్రపోవాలి. రాత్రి మగళ్ళు ఏం చేశారు వీళ్ళు? ఆలోచన చేస్తూ ఉన్నారు. దేని గురించి? ఈ పగల తర్వాత రాత్రి వస్తుంది, చంపేయాలి, ఈరోజు రాత్రిని చంపాలి. వీలు పడలేదు. మళ్ళీ పగలు వచ్చింది, రేపు రాత్రి అయినా, ఈ రాత్రి అయినా, రేపు రాత్రి అయినా, ఎల్లుండి రాత్రి అయినా. ఇని వాళ్ళు ఇలా ఆలోచిస్తున్నారు, సహోదరుణ్ణి చంపాలి. మీ ఇంతకుముందు మీ మతంలో ఉన్నోడే కదా, మీ బంధువే కదా, మీ వాడే కదా, మీ ఊరుడే కదా, మీ యెరూషలేములో తిరిగినోడు కదా, మీ దేవాలయానికి వచ్చినోడు కదా, ఆయన్ని చంపాలనుకోవడం ఏంటి?
వెలివేయడం మాత్రమే కాదు, హత్య చేయాలనుకోవడం ఇది ఎంతవరకు కరెక్టు? సత్యాన్ని నిరూపించలేని వాడు బలాత్కారం చేస్తాడు, వైలెంట్గా బిహేవ్ చేస్తాడు. నిరూపించగలిగిన వాడు నెమ్మ నెమ్మదిగా ఉంటాడు. ఏం జరుగుతుంది అంగీకరించని వారికి అనే దాని గురించి ఆలోచిస్తారు. అంగీకరించని వారు తొందరపడ్డారండి. అంగీకరించని వారు క్రూరంగా ఆలోచించారు. ఈయన చంపడమే పరిష్కారం. ఒక్క సౌలును పౌలుని చంపితే మరో అనేక మంది సౌలులు పౌలు రారా? ఏమండి, ఏదో అపాలజెటిక్స్గా చెప్పబడినట్టు వాళ్ళైనటువంటి అపాలజిస్టులు అయినటువంటి ప్రవీణ్ పగడాల లేకపోతే ప్రొఫెసర్ గంటల ప్రకాష్ వీళ్ళందరూ చనిపోయారు. వాళ్ళు ప్రభువు నిద్రించారు. వాళ్ళు ఉన్నతకాలం దేవుడు వాళ్ళు వాడుకున్నాడు. తర్వాత విదేశాల్లో చార్ల్స్ కిర్కి అనేటువంటి అతను. ఇప్పుడు కూడా కొంతమంది ఇలాంటి అపాలజెటిక్స్ అపాలజిస్టులు కొంతమంది ఉన్నారు. సత్యం కోసం వాదిస్తున్న వాళ్ళు, సత్యం కోసం శ్రమ పడుతున్న వాళ్ళు, బాధించబడుతున్న వాళ్ళు ఉన్నారు. నేను కొన్నిసార్లు బాధించబడుతున్న నన్ను వాళ్ళు వీళ్ళు తిడుతుంటారు. నేను కొర మన కరోనా టైంలో ఒక పోస్ట్ పెట్టాను. ఒక్క గంట రెండు గంటల్లోనే విస్తారమైనటువంటి రెస్పాన్స్ వచ్చాయి. నన్ను ప్రతి వాళ్ళు తిట్టడమే. ఏమండి, కొన్నిసార్లు అలా జరుగుతాయి. మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తారు. మాటలతో చెప్పలేనిది వాళ్ళు దెబ్బలతో లేకపోతే భౌతికమైన దాడులతో చేస్తారు. సత్యాన్ని అంగీకరించని వారు, సత్యవాక్యాన్ని అంగీకరించని వారు, సత్య ప్రత్యక్షతను అంగీకరించని వారు ఒకటి కలవరపడ్డారని, రెండోది క్రూరంగా ప్రవర్తించారని, మూడోది మనం ఆలోచిస్తున్న మాట. స్తోత్రం. ఇరవై నాలుగో వచనంలో
వారి ఆలోచన సౌలుకు తెలియవచ్చును. వారు అతను చంప చంపవలెనని రాత్రింబగలు ద్వారముల యొద్ద కాచుకొనుచుండిరి.
ఏం చేస్తున్నారు? దేవుని ఎదుట దేవుని సన్నిధిలో కాచుకోవాల్సిన వాళ్ళు. సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయంలో నా ద్వారబంధముల యొద్ద కనిపెట్టుకున్నవాడు, కాచుకొని ఉండువాడు ధన్యుడు. ఎక్కడ కాచుకున్నారు? సినిమాల దగ్గర కాచుకుని ఉన్నవాళ్ళు, షాపింగ్ కాంప్లెక్స్ల దగ్గర కాచుకొని ఉన్నవాళ్ళు. ఎక్కడ కాదు అంటే కాచుకోవడం అంటే వెయిటింగ్ అని అర్థం. చలి కాచుకోవడం అని కాదు, మంటను కాచుకోవడం అని కాదు. ఎక్కడ కాచుకుంటున్నాం మనం? ఎక్కడ పొంచి ఉన్నాం? ఎక్కడ వెయిట్ చేస్తున్నాం? ఎక్కడ నిలబడి ఉన్నాం? కొత్త కుటుంబంలో సభ్యులైనటువంటి వాళ్ళు కొత్త కుటుంబం మీదకి పాత కుటుంబం దాడి చేసింది.
దేవుని స్తోత్రం. వాళ్ళెవరు అన్నట్టుగా ఎడారి మతం మీదకి సనాతన మతాలు దాడి చేసాయి, మతం దాడి చేసింది. ఎందుకు దాడి యొక్క అవసరత ఏంటి? అంత ప్రేమపూరితమైనటువంటి విధానాల్లో వెళ్ళేటప్పుడు దాడుల యొక్క అవసరత ఏంటి? ఒకటి, వాళ్ళు కలవరపడ్డారు. ఎవరళ్ళు? సత్యాన్ని అంగీకరించిన వాళ్ళు. రెండవది, వాళ్ళు క్రూరంగా ఆలోచించారు. వాళ్ళ గురించి చెప్పుకుంటున్నట్టు మాట మరొక మాట, వాళ్ళు కాచుకొని ఉన్నారు. సౌలు మరణం కోసం కాచుకొని ఉండడం ఏంటండి? ఇదేనా? మన మాట వినకపోతే వాళ్ళు చచ్చిపోవాల్సిందేనా? మన మతాన్ని స్వీకరించకపోతే వాళ్ళు చచ్చిపోవాల్సిందేనా? ఇదేంటి విచిత్రంగా ఉంది. ఎవరి అభిప్రాయం వాళ్ళది, నాకు స్వేచ్ఛ లేదా? ఏమి చేయాలో, ఏమి తాగాలో, ఎక్కడ నిలబడాలో, ఏ చొక్కా వేసుకోవాలో ప్రతిదీ బయట వాళ్ళు చెప్తుంటే నాకు స్వేచ్ఛ లేనప్పుడు నేను బ్రతకడంలో అర్థం ఏంటి? ఈ జీవితంలో స్వేచ్ఛను అనుభవించాలి. ఆకాశంలో ఎగిరే పక్షులు మన అనుమతి పర్మిషన్ తీసుకుంటున్నాయా? అందమైన పూల మీద వాలేటువంటి సీతాకోక చిలుకలో లేదా తేనెటీగలు మన పర్మిషన్ తీసుకుంటున్నాయా? ప్రకృతిలో ఎవరు ఏది మన పర్మిషన్ తీసుకోలేదు. అవి సూర్యుడు మన పర్మిషన్ తీసుకుని ఉదయిస్తున్నాడా? మన పర్మిషన్ తీసుకునే చీకటి కనబడుతుందా? చీకటి పడుతుందా? ఏది మన ప్రమేయం లేకుండా జరుగుతున్నాయి చెప్పండి. అంతేగా. వర్షం మనల్ని అడిగి కురిసిందా? మంచు మనల్ని అడిగి కురిసిందా? నీ నా పాత్ర ఇందులో ఏమీ లేదు. ఈ ప్రకృతిలో ప్రేక్షక పాత్ర మాత్రమే. ప్రభువు చేసే కార్యాలకు ప్రేక్షక పాత్ర. మీరు ఓరక నిలిచి చూడండి, అంతే. దేవుని స్తోత్రం. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. తొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదో వచనం.
గనుక అతని శిష్యులు రాత్రి వేళ అతన్ని తీసుకుని పోయి కంపులో ఉంచి గోడగుండా అతని కిందికి దింపిరి.
వారు కనుగొనలేకపోయారు. ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయంలో ద్వారమును కనుగొనలేకపోయిన వారి గురించి రాయబడింది. ఇక్కడ ఎవరిని చంపాలనుకున్నారో ఆ వేటాడాల్సిన జంతువు, ఆ వ్యక్తి లేడు. ఏమైపోయాడు? అనేక దినాలు వెయిట్ చేశారు, ఏమైపోయారు? అతను కనిపించడం లేదు ఈ మధ్య. ఆయన ఎక్కడున్నాడు? యెరూషలేములో ఉన్నాడు. ఎలా వెళ్ళాడు? రాత్రింబగళ్ళు శత్రువు కాచుకొని ఉండగా శత్రువు కన్నులకు అంధత్వాన్ని కలుగు చేసి శత్రు కన్నులను కప్పి నిన్ను తప్పించాడే. దేవుని గొప్పతనం, దేవుని కార్యాలు చూడండి. ఎంతమంది యూదులను దాటుకుని రాత్రింబగళ్ళు, ఏదో రాత్రి అంటే ఇంట్లో నిద్రపోతున్నారు, పగలు సరే ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నాయనుకుందాం, రాత్రింబగళ్ళు అనేక దినాలు కనిపెట్టినప్పటికీ కనుగొనలేకపోయారు అనే దాసుణ్ణి. దేవుని యొక్క కాపుదల్లో ఉన్నప్పుడు నిన్ను శత్రువు కనుగొనలేడు. సత్యాన్ని అంగీకరించని వాళ్ళలా కాకుండా సత్యాన్ని అంగీకరిస్తూ ముందుకు సాగడానికి ప్రభు మనకు సాయం చేయను గాక. ఆమేన్. హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.